హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఈరోజు అయితే స్పెషల్ వచ్చేసి రాజుగారి కోడి పులావ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. దానికి వచ్చేసి ఒక కడాయి పెట్టానండి. అలానే నెయ్యి కొంచెం ఆయిల్ యాడ్ చేశాను. దానికి వచ్చేసి ఇగోండి హోల్ గరం మసాలా అయితే యాడ్ చేస్తున్నాను. అలానే బిర్యానీ ఆకు యాడ్ చేశానండి. ఒకసారి కలుపుకుందాము. ఇది వచ్చేసి నేను 2 కేజీ చికెన్ తీసుకున్నానండి. 2 కేజీ చిట్టి ముత్యాలు అయితే తీసుకున్నాను. పచ్చిమిర్చి యాడ్ చేస్తున్నానండి. అలానే ఆనియన్ మీడియం సైజు అండి ఇవి. ఇవి వచ్చేసి ఒక 4 తీసుకున్నాను. మొత్తం ఒకసారి కలుపుకుందామండి. ఇవి మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాము. ఒక్కసారి కలుపుకుందామండి. మంచిగా ఫ్రై అవుతున్నాయి. ఇంకొంచెం ఫ్రై అవనిద్దాము. అలానే ఇవైతే మంచిగా ఫ్రై అయినాయండి, మంచి కలరు. అలానే దీంట్లో అల్లం పేస్ట్ యాడ్ చేస్తున్నాను. అల్లం పేస్ట్ అండి. ఇప్పుడైతే కొత్తిమీర పుదీనా యాడ్ చేస్తున్నానండి. ఒకసారి కలుపుతాం మొత్తం. ఇప్పుడు అవన్నీ మంచిగా ఫ్రై అయినాయండి. ఇప్పుడు చికెన్ యాడ్ చేస్తున్నాను నేనైతే. ఇది వచ్చేసి 2 కేజీ చికెన్ అండి. ఒక్కసారి అయితే కలుపుదామండి చికెన్ అంతా. పసుపు యాడ్ చేస్తున్నానండి. సరిపడా సాల్ట్ అండి, టేస్ట్ని బట్టి. కారం అండి. 2 కిలోలకి నేనైతే ఇంత కారం తీసుకున్నాను. అలానే గరం మసాలా తీసుకున్నానండి. ఇది వచ్చేసి జీలకర్ర, ధనియాలు, హోల్ గరం మసాలా అన్నీ డ్రై రోస్ట్ చేసి చేసిన పొడి అండి ఇది. మొత్తం ఒకసారి కలుపుకుందామండి.
ముక్కలకు పట్టి మంచిగా ఫ్రై అవ్వాలండి. ఫ్రై అంటే 80% కుక్ అయ్యే వరకు ఉంచుకుందాము. ఇదైతే మొత్తం కలుపుకున్నానండి. మూత పెట్టేస్తున్నాను. ఒకసారి తీసి కలుపుకుందామండి. ఇప్పుడు దీంట్లో అయితే ఒక కప్పు పెరుగు యాడ్ చేస్తున్నానండి. ఒక కప్ పెరుగు అయితే యాడ్ చేస్తున్నానండి. కలుపుకుందాము మొత్తం. చూద్దామండి ఎలా ఉందో. ఇది మంచిగా అయితే కుక్ అవుతుందండి. 80% కుక్ అవ్వాలి. చికెన్ అయితే ఆల్మోస్ట్ ఉడికిందండి. ఇప్పుడైతే నేను చిట్టి ముత్యాల రైస్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇవిగోండి, ఇవి చిట్టి ముత్యాల రైసు. ఒక్కసారి కలుపుకుందామండి మొత్తము. రైస్ అయితే మంచిగా కలిపామండి. ఇది వచ్చేసి 6 గ్లాసుల రైసు. 6 గ్లాసులకు వచ్చి 12 గ్లాసులు తీసుకోవాలి. కానీ మన చికెన్లో ఇంకా కొంచెం వాటర్ ఉన్నాయి కాబట్టి నేను 11 గ్లాసులు వాటర్ యాడ్ చేస్తున్నానండి. రైస్ అయితే మంచిగా చికెన్లో మగ్గుతుందండి. ఈలోపు వాటర్ యాడ్ చేస్తున్నాను. ఇదిగోండి, వాటర్ అయితే యాడ్ చేశాను. మూత పెట్టేద్దాము. ఒకసారి తీసి కలుపుదామండి. ఆల్రెడీ మధ్యలో ఒకసారి కలిపాను. స్మెల్ అయితే సూపర్గా ఉందండి, అరోమా. నెయ్యి అయితే కొంచెం యాడ్ చేస్తున్నానండి. మనం ఆల్రెడీ వేసుకున్నాము. కొత్తిమీర యాడ్ చేస్తున్నాను. జీడిపప్పు వేసుకున్నా బాగుంటుందండి. నా దగ్గర జీడిపప్పు లేదని స్కిప్ చేశాను. మూత పెట్టేసుకుందాం. ఇంకా ఒక్కసారి అయితే ఓపెన్ చేద్దామండి. అరోమా అయితే చాలా బాగుందండి. రైస్ అయితే అయిపోయిందండి. రాజుగారి కోడి పలావ్ అయితే ఆహా అబ్బా ఎంత బాగా వచ్చిందండి. చూడండి, చాలా బాగుందండి. రైస్ అయితే ప్లేట్లోకి తీస్తున్నానండి. చూడండి ఎంత బాగా వచ్చిందో రైసు. ఒక పక్క సైడ్ నుంచి పెడుతున్నాను. ముక్కలు కూడా చూడండి ఎంత బాగా ఉడికినాయో చూసారా.
ఆనియన్ అండి, అలానే నిమ్మకాయ, పెరుగు రైతా అండి. అలానే టేస్ట్ అయితే సూపర్గా వచ్చిందండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి. అలానే ఇది వచ్చేసి రాజుగారి కోడి పలావ్. మీకు నచ్చితే లైక్ చేయండి. Thank you for watching అండి.